Welcome to P V R news. Tirumala దేవస్థానంలో యాభై నాలుగు కోట్ల నకిలీ పట్టు దుపట్టా మోసం బయటపడింది. ఈ విషయంపై ఏసీబీ దర్యాప్తు ప్రారంభించింది. త్వరలో మరిన్ని వివరాలు బయటపడుతున్నాయని, తాజాగా దీనిపై ఏపీ డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ స్పందించారు. ఆయన మాట్లాడుతూ, ఏదైనా దేవస్థానంలోకి వెళితే మీకు కొంత దుష్ప్రవర్తన కనిపిస్తుంది. పరకామణి విషయంలో చాలా మంది చట్టవిరుద్ధంగా వ్యవహరించారు. టీటీడీలో ఎప్పటి నుంచో ఇష్టం వచ్చినట్లు చేస్తున్నారని ఆయన మండిపడ్డారు.
తిరుమల తిరుపతి దేవస్థానంలో ఇటీవల వెలుగు చూసిన పట్టు వస్త్రాల కుంభకోణంపై ఏపీ ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ స్పందించారు. మల్బరీ పట్టు వస్త్రాలకు బదులుగా పాలిస్టర్ వస్త్రాలు సరఫరా అయ్యాయనే విషయమై ఏసీబీ అధికారులు దర్యాప్తు ప్రారంభించినట్లు వెల్లడించారు. టీటీడీలో మరో స్కామ్. యాభై నాలుగు కోట్ల రూపాయల నకిలీ పట్టు దుపట్టా మోసం బయటపడింది. ఈ విషయమై ఏసీబీ దర్యాప్తు చేపట్టింది. త్వరలోనే మరిన్ని వివరాలు తెలుస్తాయి. ఏదైనా దేవస్థానంలోకి వెళితే మీకు కొంత దుష్ప్రవర్తన కనిపిస్తుంది. పరకామణి విషయంలో చాలా మంది చట్టవిరుద్ధంగా వ్యవహరించారు. టీటీడీలో ఎప్పటి నుంచో కొంతమంది ఇష్టం వచ్చినట్లుగా చేశారు. ఆ మోసాలు ఇప్పుడు వెలుగులోకి రావటానికి ఏకైక కారణం మనకు బలమైన టీటీడీ బోర్డు, ప్రభుత్వం ఉండటమే. నేడు మనందరికీ ముఖ్యమంత్రి నుంచి మార్గదర్శకం ఉంది. సరైన ప్రణాళికలతో ముందుకు సాగుతున్నాం. గతంలో మేము పుకార్లను మాత్రమే విన్నాం. ఇప్పుడు అక్కడ ఏం జరిగింది, ఏం చేశారో నిజం తెలుస్తోంది. భారతదేశంలోని ఇతర మతాలతో పోలిస్తే ప్రభుత్వ చర్యలు, బహిరంగ ప్రకటనకు సంబంధించి హిందువులను అవమానంగా చూస్తున్నారు. నేను గతంలో చెప్పినట్లుగా హిందువులను లక్ష్యంగా చేసుకుని నిలదీస్తున్నారు అని పవన్ చెప్పారు. రాజ్యాంగం, చట్టం రెండు వైపులా ఉండేలా విధిగా పనిచేయాలన్నదే తన అభిప్రాయమని పవన్ తెలిపారు. ముస్లిం లేదా క్రైస్తవ ప్రయోజనాలను కాపాడటానికి కొన్ని నిబంధనలు వర్తింపజేస్తే అవి హిందువులకు సమానంగా వర్తిస్తాయని ఆయన పేర్కొన్నారు. హిందువులు మెజారిటీ అనే ఆలోచన తప్పుదారి పట్టించే వ్యాఖ్యలు అవుతాయని పేర్కొన్నారు. మెజారిటీ ఎక్కడ ఉంది? హిందువులు కులం, భాష, ప్రాంతం ద్వారా విభజన చెందారు. దేవాలయానికి వెళ్లి చేతులు జోడించేవారు, సనాతన ధర్మాన్ని విశ్వసించే ఎవరైనా బుజ్జగింపు రాజకీయాలను ఆదరించే నాయకులకు వ్యతిరేకంగా తమ ఆందోళనను వినిపించాలి. తమిళనాడు సీఎం స్టాలిన్ అధికారం కోసం ఒక సమస్యలాగా మాట్లాడారు. కానీ తన సొంత మతమైన క్రైస్తవ మతం గురించి ఇలాంటి వ్యాఖ్యలు చేయడానికి ధైర్యం చేస్తారా? హిందువులను లక్ష్యంగా చేసుకోవడం అందరికీ సులభంగా మారింది. ఐదు సంవత్సరాలకు పైగా సీఎంగా పనిచేసిన వ్యక్తిగా ఆయన అలాంటి ప్రకటనలు చేయకూడదు. తమిళనాడులోని ఆలయ వ్యవహారాల్లో డీఎంకే ప్రభుత్వం జోక్యం చేసుకుంటుంది. రాజ్యాంగంలో మొదటి చేతితో రాసిన ముసాయిదాలో భగవద్గీత గురించి ప్రస్తావించారు అని డిప్యూటీ సీఎం అన్నారు.
ప్రజలకు శుభవార్త. Raviteja multi speciality hospital, Raviteja multi speciality hospital, ring road centre, Macherla. మా వైద్యశాలలో అత్యాధునిక వైద్య పరికరాలతో శస్త్రచికిత్సలు చేయబడును. అదేవిధంగా మా వైద్యశాలలో ఎంఐసియు, ఎన్ఐసియు, ఓటీ ఆపరేషన్లు ఎంతో అనుభవం కలిగిన డాక్టర్ కీర్తిరెడ్డి, డాక్టర్ సతీష్, డాక్టర్ చంద్రశేఖర్లచే వైద్య సేవలు అందించబడును. మా వద్ద కార్పొరేట్ వైద్యశాలలో ఎన్నో ఏళ్లు అనుభవం కలిగిన గైనకాలజిస్ట్, జనరల్ మెడిసిన్, జనరల్ సర్జరీలచే వైద్యం చేయబడును. Orthopaedics, polytrauma, O B S and gynaecology, paediatrics, pathology, C T scan, X-ray ల్యాబ్లతో పాటు అంబులెన్స్, ఫార్మసీ సౌకర్యం కలదు. Management doctor Gonuguntla Srikanth, ophthalmologist doctor doctor Gonuguntla Sai Sushma, M B B S gynaecologist.